అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, 100 మందికి మరణశిక్ష, దేశమంతా షాక్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గల్ఫ్ దేశాల్లో చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. ముఖ్యంగా హత్య, డ్రగ్స్ సరఫరా, అత్యాచారం లాంటి నేరాలకు మరణశిక్ష విధిస్తూ ఉంటారు. దొంగతనం చేస్తే చేతివేళ్లు, చేతులు అలాగే నరికివేయబడతాయి. ఈ శిక్షలు ముఖ్యంగా సౌదీ అరేబియా, ఖత్తర్ లాంటి దేశాల్లో తీవ్రంగా అమలు పరుస్తూ ఉంటారు. అక్కడి ప్రభుత్వాలు తమ దేశంలో నేరం జరగడాన్ని సహించవు. అయితే కొన్ని నేరాలకు మరణశిక్ష విధించడంపై మానవ హక్కుల సంఘం వ్యతిరేకిస్తున్నాయి. ముఖ్యంగా సౌదీ అరేబియాలో ఈ సంవత్సరం మరణశిక్ష ద్వారా విధించబడిన విదేశీయుల సంఖ్య 100కు దాటేసింది. ఈ గణాంకాలు చాలా భయంకరంగా ఉన్నాయి. బెర్లిన్లోని European Saudi Organisation for Human Right సంస్థ ఆవేదన వ్యక్తం చేసింది. శనివారం నవంబర్ 16వ తేదీన 2024న సౌదీ అరేబియా దేశంలో దక్షిణ నజ్రాన్ ప్రాంతంలో ఒక యోమన్ దేశస్తుని శిరశ్ఛేదన ద్వారా మరణశిక్షను అమలు పరిచారు. ఆ వ్యక్తి తమ దేశంలో అక్రమంగా డ్రగ్స్ సరఫరా చేస్తూ పట్టుబడ్డాడని, అతడు దోషిగా తెలిసినందుకు మరణశిక్ష విధించామని సౌదీ ప్రభుత్వం ప్రకటించింది. నజ్రాన్ మరణించిన యోమని వ్యక్తితో కలిపి 2024లో మరణశిక్షల ద్వారా చనిపోయిన దేశస్తులు విదేశీయుల సంఖ్య 101కి చేరుకుందని స్థానిక మీడియా రిపోర్ట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.